Ongole Hydery club shopping కాంప్లెక్స్కు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ శంకుస్థాపన చేశారు. నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో హైదరీ క్లబ్ దినదినాభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే అభినందించారు. సభ్యత నమోదు వేగవంతం చేసి హైదరీ క్లబ్ను అభివృద్ధి చేయాలని ఆకాంక్షించారు.
కార్యక్రమంలో S P R Damodar, mayor Gangada Sujatha, Hydari club కార్యదర్శి గుండవరపు రాఘవ, ఉపాధ్యక్షులు Nagireddy Chandramohan Reddy, treasurer Anjaneyulu, joint secretary Edupalli Gurunatharao, members A D Sultan Baig, M Sridhar, K Venkata Subbaiah తదితరులు పాల్గొన్నారు. Swimming pool, auditorium, carroms, chess, shuttle, shopping complex తదితర నిర్మాణాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు.
ఈ క్లబ్ క్లబ్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో దానికి రోడ్ ఫేసింగ్లో షాపులు కొన్ని కడితే ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. దానివల్ల ఇంకో పది మందికి పని చేయడానికి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో కూడా అయిపోయిందని చెప్పి కూడా మన కమిటీ సభ్యులంతా కూడా చెప్తా ఉన్నారు. చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఇంకా కూడా ఈ క్లబ్ ఎప్పుడో పాత క్లబ్, చరిత్ర ఉండే క్లబ్ కాబట్టి ఉండే కమిటీ కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఉండి శుభ్రంగా ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చి అందరికీ మంచి సర్వీస్ చేసే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాం.
ఈరోజు హైదరీ క్లబ్లో కొత్తగా షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడానికి, మరి దానికి భూమి పూజ చేయడానికి గౌరవనీయులు మన గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా జరగడం మాకు చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇక్కడ మా హైదరీ క్లబ్లో దాదాపుగా తొమ్మిది వందల మంది మెంబర్స్ ఉన్నారు. అయితే నాకు సంతోషం ఏంటంటే మొట్టమొదటిగా మహిళగా నేను కూడా ఇందులో మెంబర్షిప్ పొందడం అనేది నాకు చాలా ఆనందం. నాకు గౌరవంగా వీళ్ళు మెంబర్షిప్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మొదటి మహిళని నేనే, ఇంతవరకు లేడీస్ ఎవరు లేరండి ఇందులో ఈ క్లబ్ మెంబర్స్లో. కాబట్టి ఇక్కడ నుంచి మహిళలను కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ షాపింగ్ కాంప్లెక్స్లో కనుక ఏర్పాటు చేసినట్టయితే కొంతమందికి అంటే దీనికి ఇన్కమ్ జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు.
చురుగ్గా పనులు చేసుకొని ఎక్కువ మంది మెంబర్స్ని చేర్చి, అదేవిధంగా ఆ ఫండ్ రైజింగ్లో మాకు ముందల షాపింగ్ కాంప్లెక్స్ కట్టే ఒక ఫండ్ ఏర్పడింది. ఈ షాపింగ్ కాంప్లెక్స్ కట్టినందువలన మాకు ఇక్కడ every month incur expenditures like boys salaries కానీ, అదేవిధంగా కరెంట్ బిల్స్ కానీ వేరే వేరే వాటికి ఉపయోగపడుతుంది. సో ఈ ఒంగోలు కార్పొరేషన్ అయింది, దానికి తగ్గట్టు ఇక్కడ కూడా మనం క్లబ్లో, ఆఫీసర్స్ క్లబ్లో ఫెసిలిటీస్ పెంచాలని మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాము. ఫస్ట్ ముందల పక్క ఆరు షాపులు వస్తాయి. అదేవిధంగా దాని వెనకాల పక్క క్యాఫిటేరియా, మెంబర్స్కి seating area with open air theatre లాగా వస్తుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని దీవించిన ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి ధన్యవాదాలు.
సరే, ఎస్టిమేషన్ ఏమన్నా సార్? ఎస్టిమేషన్ ఏమన్నా?
ఎస్టిమేషన్ ఇది.